శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము మూక పంచశతిలోని పాదారవింద శతకములో పద్నాలుగవ శ్లోకము వరకు తెలుసుకున్నాము. ఈ పాదారవింద శతకంలో అమ్మవారి పాదపద్మములను మూక మహాకవి రకరకాలుగా వర్ణించారు. పదమూడవ శ్లోకములో అమ్మవారి లత్తుక రాసుకున్న పాదములను వర్ణించగా, పద్నాలుగవ శ్లోకములో అమ్మవారి పాదధూళి కణము యొక్క గొప్పతనము చెప్పబడినది. ఈ వీడియోలో పదిహేను పదహారు శ్లోకములను తెలుసుకుందాము. పదిహేనవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షిదేవి కాలిగోళ్ల కాంతులు కొంగల వలె తెల్లగా ఉన్నాయి అని, దేవతా స్త్రీల జుట్టు నల్లగా కారుమేఘముల వలె ఉన్నదని, వారు అమ్మవారి పాదములకు నమస్కరించుచున్నప్పుడు ఆ కారుమేఘముల వలె ఉన్న కేశములు అమ్మవారి పాదములను చుట్టి ఉన్నవని, ఇక కామాక్షిదేవి పాదములు కమలముల వలె ఎర్రగా ఉన్నాయి అని, ఆ పాదముల నుంచి వెలువడే కిరణముల ఎర్రని కాంతులు ఆ మేఘములలోని లేదా మేఘమాలికలలోని మెరుపుల వలె ఉన్నాయి అని చెప్పబడినది. గోటికాంతుల తెలుపుదనము మేఘములను చుట్టుముట్టిన కొంగల గుంపుగా వర్ణింపబడినది. ఇంతకు ముందు శ్లోకంలో విష్ణువు మొదలగు పురుషదేవతలు అమ్మవారికి నమస్కరిస్తారని చెప్పగా, ఈ శ్లోకములో స్త్రీ దేవతలు చేసే నమస్కారము గురించి చెప్పబడుతున్నది. శ్లోకము: బలాకా మాలాభిర్నఖరుచి మయీభిః పరివృతే వినమ్ర స్వర్నారీ వికచకచ కాలాంబుద కులే స్ఫురంతః కామాక్షి స్ఫుటదలిత బంధూక సుహృద స్తటిల్లేఖాయంతే తవ చరణ పాథోజ కిరణాః. విడతీసి చదివిన శ్లోకము: బలాకామాలాభిః నఖరుచి మయీభిః పరివృతే వినమ్ర స్వర్నారీ వికచకచ కాల అంబుద కులే స్ఫురంతః కామాక్షి స్ఫుటదలిత బంధూక సుహృదః తటిః లేఖాయంతే తవ చరణ పాథోజ కిరణాః. కామాక్షి అంటే ఓ కామాక్షీదేవి, బలాకామాలాభిః నఖరుచి మయీభిః పరివృతే. ఈ భాగంలో నఖరుచి మయీభిః అంటే గోళ్లకాంతులు అనేది, బలాకామాలాభిః అంటే కొంగల గుంపుల చేత, పరివృతే అంటే చుట్టబడిన, బలాకామాలాభిః నఖరుచి మయీభిః పరివృతే అంటే గోళ్ల కాంతులు అనడి కొంగల గుంపుల చేత చుట్టబడిన, వినమ్ర స్వర్నారీ వికచకచ కాల అంబుదకులే స్ఫురంతః.
ఈ భాగంలో వినమ్ర అంటే నమస్కరించిన, స్వర్నారి అంటే దేవతా స్త్రీల, వినమ్ర స్వర్నారి అంటే నమస్కరించిన దేవతా స్త్రీల, వికచ అంటే విప్పారిన, కచ అంటే కురులు అనెడు, వికచ కచ అంటే విరిసిన కురులు అనెడు, కాల అంటే నల్లని, అంబుదకులే అంటే మేఘముల సమూహమున, కాలాంబుదకులే అంటే నల్లని మేఘముల సమూహమున, స్ఫురంతః అంటే ప్రకాశించుచున్న, వినమ్ర స్వర్నారి వికచకచ కాల అంబుదకులే స్ఫురంతః అంటే నమస్కరించిన దేవతా స్త్రీల విప్పారిన కురులు అనెడు నల్లని మేఘముల సమూహమున ప్రకాశించుచున్న. స్ఫుటదళిత బంధూక సుహృదః ఈ భాగంలో స్ఫుటదళిత అంటే బాగుగా వికసించిన, బంధూక సుహృదః అంటే మంకెన పూలకు మిత్రములైన, స్ఫుటదళిత బంధూక సుహృదః అంటే బాగుగా వికసించిన మంకెన పూలకు మిత్రములైన. తటిహి లేఖాయంతే తవ చరణ పాథోజ కిరణాః ఈ భాగంలో తవ అంటే నీ యొక్క, చరణ అంటే పాద, పాథోజ అంటే కమల, చరణ పాథోజ అంటే పాదకమల, కిరణాహ అంటే కిరణములు, తటిహి లేఖాయంతే అంటే మెరుపు తీగలు అగుచున్నవి. తటిహి లేఖాయంతే తవ చరణ పాథోజ కిరణాహ అంటే నీ యొక్క పాదకమల కిరణములు మెరుపు తీగలు అగుచున్నవి. మొత్తం శ్లోక తాత్పర్యము: కామాక్షీదేవి గోళ్లకాంతులు అనెడు కొంగల గుంపుల చేత చుట్టబడిన, నమస్కరించిన దేవతా స్త్రీల విప్పారిన కురులు అనెడు మేఘముల సమూహమున ప్రకాశించుచున్న, బాగుగా వికసించిన మంకెన పూలకు మిత్రములైన నీ యొక్క పాదకమల కిరణములు లేదా కాంతులు మెరుపు తీగలు అగుచున్నవి. పదహారవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదపద్మము స్వభావ సిద్ధముగా విద్వజ్జనులు అంటే జ్ఞానుల శిరస్సును ఎక్కుతుందని, ఆ పాదపద్మము వికసించిన ఎర్రని కమలముతో ద్వేషమును కలిగి ఉన్నది అని, అంటే కమలము యొక్క ఎరుపుదనముతో పోటీ పడుతున్నదని చెప్పబడినది. అటువంటి పాదపద్మము నమస్కరించిన అంటే శరణు అన్న సత్పురుషులకు ముక్తి మార్గమును ఏ విధముగా చూపించగలుగుతోందో కదా, ఇది ఎలా సాధ్యము అనే ఆశ్చర్యము ఇక్కడ వ్యక్తపరచబడినది. ఇది నిందించినట్లు కనిపిస్తున్నా ఇది స్తుతి. అమ్మవారి పాదములలో ఉన్నవి లౌకికపరమైన రాగద్వేషములు కావు. మొత్తం సృష్టికంతటికీ శిరస్సు భాగంలో ఉన్న అమ్మవారు ఏ రకంగానూ దుడుకుతనాన్ని ప్రదర్శించడం లేదు. ఆమె కైవల్యమును అంటే ముక్తిని ఇవ్వగలుగుతుంది. ఇక్కడ అమ్మవారి పాదపద్మముల యందు లేని రాగద్వేషములు ఉన్నట్లు చెప్పబడినది. రాగము అంటే వ్యక్తుల యందు ఉండే ప్రేమ, ద్వేషము అంటే వ్యక్తుల పట్ల విముఖత లేదా ప్రతికూలత.
మోక్షమును కోరుకునేవారు ఈ రాగద్వేషములను కలిగి ఉండరు. అంటే ఒకరి పట్ల ప్రేమ, మరొకరి పట్ల ద్వేషము వీరికి ఉండదు. ఎరుపు రాగమునకు గుర్తు. అమ్మవారి పాదపద్మము సహజంగానే ఎర్రగా ఉంటుంది. కానీ ఒకరి పట్ల ప్రత్యేకమైన రాగమును కలిగి ఉండదు, ద్వేషమును కూడా కలిగి ఉండదు. కవి ఇక్కడ పోలిక కోసం కమలముల యందు అమ్మవారి పాదపద్మము ద్వేషమును కలిగి ఉన్నది అని చెప్పడం జరిగినది. రాగద్వేషములు, సుఖదుఖములు ఇవి ద్వంద్వములు అంటే రెండుగా చెప్పబడతాయి. అమ్మవారి పాదములు రెండు కాబట్టి వాటికి కూడా ద్వంద్వ స్వభావం ఉన్నదని కవి పేర్కొన్నాడు. ఇది రాగద్వేష రూపమైన ద్వంద్వము. మరి ఈ ద్వంద్వములను కలిగి ఉన్న పాదపద్మములు ఈ ద్వంద్వములకు దూరమైన కైవల్యమును ఏ విధముగా ప్రకటిస్తున్నాయా అనే ఆశ్చర్యము వ్యక్తమైనది. మరి ఈ ద్వంద్వ స్వభావము లేని వారికే కదా కైవల్య మార్గము అంటే ముక్తి మార్గము తెలిసేది. కైవల్య అంటే ముక్తి మార్గాన్ని కోరుకునే సాధకుడు విద్వాంసుల పట్ల వినయమును చూపించాలి. అయితే అమ్మవారి పాదపద్మములు ఆ విద్వాంసుల శిరస్సును ఎక్కాయి అంటే అపచారము కదా. అటువంటి పాదపద్మములు కైవల్య మార్గమును ఎలా తెలియచేస్తుంది అనే ఆలోచన వస్తుంది. అమ్మవారి యొక్క పాదపద్మములు గురుపాద పద్మరూపములు. వాటి స్పర్శ కుండలిని ప్రబోధమును చేస్తుంది. భావనోపనిషత్తు ప్రకారము అమ్మవారే గురువు. సాధకుడైన వాడు గురువుకు అమ్మవారికి భేదమును చూడరాదు. ఈ శ్లోకములో అమ్మవారి పాదపద్మము అని ఒక పాదము గురించే చెప్పారు. ఎందుకంటే అమ్మవారు అర్ధనారీశ్వరి. ఈశ్వరునకు ఆమెకు భేదము లేదు. ఆమె ఎడమ పాదము ఎర్రనిది కాగా కుడి పాదము అంటే శివుని వైపు పాదము తెల్లనిది. పాదపద్మమును ఏకవచనంలో చెప్తే ఈ అర్థమును భావించుకోవాలి. మరొక రకంగా చెప్పాలి అంటే పాదపద్మము అని ఎందుకు ఏకవచనంలో చెప్పారు అంటే ఆ పాదము ద్వంద్వములు లేని కైవల్యము అంటే ముక్తి రూపము అని చెప్పడానికే. ఈ విషయాన్ని సూక్ష్మదృష్టితో గ్రహించాలి. అన్ని విరోధములు, అన్ని ద్వంద్వములు కైవల్య ప్రాప్తిలో సమన్వయమును పొందుతాయి, ద్వంద్వభావమును వదిలి లయిస్తాయి. ఈ శ్లోకములో విద్వజ్జనుల అంటే విద్వాంసుల శిఖరము వంటి మూర్ధమును అంటే శిరస్సును ఆక్రమించడం అమ్మవారి పాదముల పనిగా చెప్పబడినది. అంటే కుండలినీ శక్తి శిరోభాగమునందలి సహస్రారమును చేరుటయే ఇక్కడ ప్రస్తావింపబడినది. శ్లోకము సరాగ సద్వేష ప్రసృమర సరోజే ప్రతిదినం నిసర్గాదాక్రామన్ విబుధజన మూర్ధానమధికం కథం కారం మాతః కథయ పదపద్మస్తవ సతాం నతానాం కామాక్షి ప్రకటయతి కైవల్య సరణిం. విడతీసి చదివిన శ్లోకము. సరాగః సద్వేషః ప్రసృమర సరోజే ప్రతిదినం నిసర్గాత్ ఆక్రామన్ విబుధజన మూర్ధానం అధికం కథం కారం మాతః కథయ పదపద్మః తవ సతాం నతానాం కామాక్షి ప్రకటయతి కైవల్య సరణిం.
మాతః అంటే అమ్మ, కామాక్షి అంటే కామాక్షిదేవి, సరాగ సద్వేష ప్రసృమర సరోజే ప్రతిదినం ఈ భాగమునకు అధికం ఈ భాగమును కలిపి చూస్తే ప్రతిదినం అంటే ప్రతిదినము, సరాగ అంటే ఎర్రదనము గల, ప్రసృమర అంటే వికసించిన, సరోజే అంటే పద్మముల పట్ల, అధికం అంటే అధికముగా, సద్వేష అంటే వైరమును లేదా ద్వేషమును వహించి. ప్రతిదినం సరాగ ప్రసృమర సరోజే అధికం సద్వేష అంటే ప్రతిదినము ఎర్రదనము గల వికసించిన పద్మముల పట్ల అధికముగా ద్వేషమును వహించి. నిసర్గాత్ ఆక్రామన్ విబుధజన మూర్ధానం ఈ భాగంలో అధికం అంటే అధికముగా, నిసర్గాత్ అంటే సహజముగా లేదా స్వాభావికముగా, విబుధజన అంటే విద్వజ్జనుల, మూర్ధానం అంటే శిరస్సును, విబుధజన మూర్ధానం అంటే విద్వజ్జనుల శిరస్సును, ఆక్రామన్ అంటే ఆక్రమించుచున్న. నిసర్గాత్ ఆక్రామన్ విబుధజన మూర్ధానం అంటే సహజముగా విద్వజ్జన శిరస్సును ఆక్రమించుచున్న. పదపద్మః తవ ఈ భాగంలో తవ అంటే నీ యొక్క, పదపద్మః అంటే పాదపద్మము, పదపద్మస్తవ అంటే నీ యొక్క పాదపద్మము. సతాం నతానాం ఈ భాగమునకు కైవల్య సరణిం ఈ భాగమును కలిపి చూస్తే నతానాం అంటే నమస్కరించిన, సతాం అంటే సత్పురుషులకు, కైవల్య సరణిం అంటే కైవల్య మార్గమును. నతానాం సతాం కైవల్య సరణిం అంటే నమస్కరించిన సత్పురుషులకు కైవల్య మార్గమును. కథంకారం ఈ భాగమునకు కథయా ఈ భాగమును, ప్రకటయతి భాగమును కలిపి చూస్తే కథంకారం అంటే ఎట్లు, ప్రకటయతి అంటే తెలుపుతున్నదో, కథయ అంటే చెప్పుము. కథంకారం ప్రకటయతి కథయ అంటే ఎట్లు తెలుపుతున్నదో చెప్పుము. మొత్తం శ్లోక తాత్పర్యము: అమ్మ కామాక్షిదేవి, ప్రతిదినము ఎరుపు రంగు గల వికసించిన పద్మముల పట్ల అధికముగా వైరమును వహించిన, స్వాభావికముగా విద్వజ్జనుల శిరస్సులను ఆక్రమించుచున్న నీ యొక్క పాదపద్మము నమస్కరించిన సత్పురుషులకు కైవల్య మార్గమును ఎట్లు తెలుపుతున్నదో చెప్పుము. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. బలాకామాలాభిర్నఖరుచి మయీభిః పరివృతే వినమ్ర స్వర్నారీ వికచకచ కాలాంబుద కులే స్ఫురంతః కామాక్షి స్ఫుటదళిత బంధూక సుహృద స్తటిల్లేఖాయంతే తవ చరణ పాథోజ కిరణాః. సరాగ సద్వేషః ప్రసృమర సరోజే ప్రతిదినం నిసర్గాదాక్రామన్ విబుధజన మూర్ధానమధికం కథం కారం మాతః కథయ పదపద్మస్తవ సతాం నతానాం కామాక్షి ప్రకటయతి కైవల్య సరణిం.
ఈ ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడినది, గమనించగలరు. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ రూపంలో మరియు లాంగ్ వీడియోస్ రూపంలో ఉన్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో శివానందలహరి శ్లోకములు పది పది చొప్పున లాంగ్ వీడియోస్ రూపంలో చేయబడుతున్నాయి. ఈ రెండు ఛానళ్ల వివరములు, ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. పాదారవింద శతకంలోని పదిహేడు పద్దెనిమిది శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవా మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.